ఒక అటవీ భూమిని అమ్మడమే తప్పంటే నీది కాని భూమిని అమ్మడమే ఇంకా పెద్ద తప్పంటే ట్రాన్స్పరెన్సీ ఫాలో కాకుండా మొదలు ముప్పై వేల కోట్లని ఆ తర్వాత ఇరవై వేల కోట్లని చివరికి పదహారు వేల కోట్లని అసలు రిజిస్ట్రేషన్ వాల్యూ ఐదు వేల రెండు వందల కోట్లున్న భూమిని ఎంతమందిని పిచ్చోళ్లం చేసి రేవంత్ రెడ్డి గారు ఆర్థిక ఫ్రాడ్ కు పాల్పడుతున్నారు అల్టిమేట్ గా దీని వెనకాల మతుల బెయింది మీరు దయచేసి నేను మిమ్మల్ని అడిగేది నేనేదో ఇది కేవలం ఆరోపణ చేయడానికి ఆరోపణ చేయడం లేదు నేను వదిలిపెట్టను కూడా ఈ అంశాన్ని దీన్ని మేము ఇవాళ విఆర్ రైటింగ్ ఐఎమ్ రైటింగ్ టు ద గవర్నర్ ఆఫ్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఐఎమ్ ఆల్సో రైటింగ్ టు ద సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఐమ్ ఆల్సో రైటింగ్ టు ద సెబీ సెబీ ఎందుకు రాస్తున్నాను అంటే ఆ బీకాన్ అనే అవార్డు బీకాన్ ట్రస్టీషిప్ అనే అవార్డు హీస్ అస్ ఎ మెంబర్ ఆఫ్ ద స్టాక్ ఎక్స్చేంజ్ అట్లాగే వి ఆర్ టు ద సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అండ్ వీఆర్ ఆల్సో రైటింగ్ టు ద సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఈ ఐదు ఏజెన్సీలకి ఇవాళ మా పార్టీ తరఫున ఇప్పుడు నేను మీకు చెప్పిన విషయాలు వాటితో పాటు మిగతా వివరాలు తో సహా మొత్తం అన్ని ఆధారాలతో సహా మేము ఈ ఐదు ఏజెన్సీస్ కి నేను మళ్ళీ చెప్తాను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కి ఎందుకంటే ఐసీఐసిఐ బ్యాంక్ ఇస్ అల్టిమేట్లీ ఆన్సరబుల్ టు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ దిస్ ఇస్ కాల్ ఎస్ఎఫ్ఐఓ వారికి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద వస్తుంది వారికి వారితో పాటు సెబీకి సివిసికి సిబిఐకి ఐదుగురికి కూడా ఇవాళ మా పార్టీ తరఫున నేను వ్యక్తిగతంగా అన్ని ఆధారాలతో లెటర్ రాస్తా ఉన్నాను ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పి నేను వారిని